వాకిలి తలుపు దబదబా కొడుతున్నారు. ఒసే తీయవే తలుపు అంటూ కేకలు విని సుజాత ఉలిక్కిపడి లేచింది. సమయం 2 అవుతుంది. వెంటనే గడగడలాడసాగింది తన భర్త తాగి వచ్చాడని. ఏమే ఎవరితో కులుకుతున్నావు, తీయవే తలుపు అని కేకలు పెడుతున్నాడు రామయ్య. పరుగున పోయి తలుపు తీసింది. వెంటనే జుట్టు చేత పట్టుకొని ఎంతసేపే తలుపు తీసేది నీ అమ్మ అంటూ తిట్టరాని తిట్లు తిడుతూ కస్తీరా కొట్టసాగాడు. అయ్యా కొట్టకయ్యా, రోజు కొట్టి కొట్టి ఒళ్ళు పచ్చి పుండులా ఉంది అంటూ ఏడుస్తూ చెప్పింది. అలసిపోయేదాకా కొట్టి మత్తులో నేల కొరిగాడు రామయ్య. శోష వచ్చి అలాగే నిస్సహాయంగా ఉండిపోయింది. సూర్యుడు మెల్లమెల్లగా తన అరుణ కిరణాలను పరుచుకొని వస్తున్నాడు. సుజాతకి మెలకువ వచ్చింది. మెల్లిగా లేచి బిక్కుబిక్కుమని పెట్టెనక భయంతో నిద్రపోతున్న కూతుర్ని బడికి ఎల్లవుతుల్లా లేమ్మా జ్యోతి, నేను నీకు బువ్వ రెడీ చేసి పనిలోకి వెళ్తా అంది. చిట్టి చేతులు అమ్మ ఒంటి మీద దెబ్బలను తాకుతూ నొప్పి కదా ఎలా వెళ్తావు, ఎల్లకమ్మా అంది. సుజాతకు ఒక్కసారి ఏడుపు తన్నుకొచ్చింది గుండెల్లో నుండి. గొంతులోనే గుటకేసి లేదులేమ్మా అని పనిలోకి వెళ్ళింది. ఒకరోజు రామయ్య బాగా తాగి లారీ నడపడం యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు రెండూ పోయాయి. సుజాత మీదే కుటుంబ భారం పడింది. భర్త అలా ఉండేసరికి గుండె పిండినట్టయింది. ఆనాటి నుండి అన్ని భారాలు నెత్తిన వేసుకొని పాపను చదివిస్తూ సంసారం నడిపించసాగింది. రామయ్య పెళ్లి అయినది మొదలు అంత హింస పెట్టినా కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటున్న భార్యను చూసి పశ్చాత్తాపంతో విలవిలలాడేను రోజు. ఇప్పుడు నేను ఎందుకు పనికిరాను, నన్ను వదిలించుకొని వెళ్ళొచ్చు. కానీ ఎంతో ఓర్పుగా చూసుకుంటూ కాస్త కూడా బాధ తెలియకుండా తను కష్టపడి నాకు సంతోషాన్ని ఇస్తుంది. భార్య కన్నా ఆత్మబంధువు ఉండరు. అది తెలియక మగవాళ్ళం వారి ఆనందాన్ని దోచుకొని చిత్రహింసలు పెడతాం. కానీ వాళ్ళు అన్నీ కడుపున దాచి ప్రేమను పంచుతారు. రామయ్య బాగా ఆలోచించి పోయిన కాలాన్ని తేలేను, అలా అని నేను మారినా తనని సుఖపెట్టలేను. నేను ఉన్నంత వరకు అదనపు భారం. నేను చేయగలిగిన సాయం ఒక్కటే, నా భారం తన మీద లేకుండా చెయ్యటమేనని నిర్ణయానికి వచ్చి దోక్కుంటూ వెళ్ళి చెరువులో పడి ప్రాణాలు వదిలాడు. సుజాత భర్త ఎందుకు చేశాడో అర్థం చేసుకుని, నువ్వు అనేది ఉంటేనే నా బతుకు పున్నమి ఎన్నెల, నువ్వు లేకపోతే అమాస చీకటే కదా, ఇంకా అర్థం కాలా మామ భార్య మనసు అనుకుంటూ శిలలా కూర్చుండిపోయింది. ఈ కథ కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.